ఏండోయ్, మన ఉండి మండలం ఆరేడు గ్రామంలో శ్రీ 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 ముత్యాలమ్మ కొండాలమ్మ మరియు పోతురాజు వాళ్ళకి కొత్తగా ఓ గుడి కట్టారండి. అయ్యి బాబోయ్, ఆ గుడి చూస్తానికే రెండు కళ్ళు సాలలేదంటే నమ్మండి, అంత అందంగా కట్టారండి బాబా. ఇదిగోండి చూసారా, ఇలా పూరు గుడిసెలో ఉన్న అమ్మవారికి ఎంత అందంగా గుడి కట్టారండి ఈ గ్రామస్తులు. ఇదిగో ఈ గుడి ప్రారంభోత్సవోత్సవాలు ఈ నెల పదమూడో తారీఖు అంటే మార్చి పదమూడు గురువారం నుంచి మార్చి పదిహేనో తారీఖు శనివారం వరకు అంగరంగ వైభవంగా మేళ తాళాలతో ఊరంతా పండగలాగా జరుపుతున్నారండి బాబు. ఇదిగో మార్చి పదమూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎన్నో రకాల పూజలు హోమాలు చేస్తారండి బాబు. మరి పద్నాలుగో తారీఖు అనగా శుక్రవారం సాయంత్రం ఎనిమిదిన్నరకి శ్రీ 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 ముత్యాలమ్మ వారి గ్రామోత్సవం ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మరి పదిహేనో తారీఖు శనివారం రోజున ఉదయం పది ఇరవై ఎనిమిది నిమిషాలకండి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం గ్రామస్తులందరి చేతి మీద అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మరి పదిహేనో తారీఖు ఉదయం పదకొండు గంటల నుంచి అమ్మవారి ఆలయం వద్ద బూరి పులిహోరతో అఖండ అన్న సమారాధన కూడా జరుగుతుందండి. మరి ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమాలకి ఎంతో మంది దాతలు సహకరించారండి. ఆ దాతలందరికీ అమ్మవారి సెల్లని చూపు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామండి. మరి మీ అందరూ తప్పకుండా అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవానికి వస్తారని కోరుకుంటున్నామండి. ఉంటానండి మరి. హాయ్.